హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము, మా విలేజ్కి. ఇంకా sonu కూడా తీసుకొని వచ్చిన. రూమ్లో చదువుకోనికి చాలా కష్టమవుతుందని ఇక ఇక్కడ తీసుకొచ్చిన. ఎందుకంటే మా అన్నయ్య పిల్లలు ఉంటారు, వాళ్ళతో ఆడుకుంటాడు కదా అని. ఇంక ఇక్కడికి వచ్చాకైతే మొత్తానికైతే నేను టోటల్గా నన్ను మర్చిపోయేటట్టే ఉన్నాడు ఇక వాడు. ఇంకా చూడండి, పొలానికి వెళ్ళాము. ఈ జామకాయ చెట్టు అయితే నేనే వేశాను త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్. ఎంత పెద్దగా అయిందో నిజంగా చూసి చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా చాలా కొబ్బరి చెట్లు కూడా ఉంటాయి. అండ్ కొబ్బరి బొండాలు మంచిగా తిన్న తాగొచ్చు. వాటర్ కింద ఉన్నాయి, ఆల్రెడీ మూడు తెంపి పెట్టినాము. ఆ కొబ్బరి బొండాలు చూసి అయితే sonu నేను వాటర్ తాగుతా, వాటర్ కోకోనట్ వాటర్ తాగుతా అని ఒకటే లొల్లి పెట్టిండు అసలు. ఇంకా మా అన్నయ్య పిల్లలతో అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు వాడు. ఇక ఇంకా నన్ను మొత్తానికైతే విడిచిపెట్టేసిండు. ఇక చదువుకోవడానికి అయితే నాకైతే కొంచెం టైం అయితే దొరికిందనమాట. ఇంకా రూమ్లో ఉన్నప్పుడైతే చాలా కష్టంగా అనిపించేది చదువుకోవడానికి. ఇక్కడికి వచ్చాకైతే చాలా ఫ్రీ అయిపోయినా నేనైతే. ఇంకా రోజు వన్ అవర్ టూ అవర్స్ చదివేదాన్ని, ఇక్కడైతే four five hours, nearly six seven hours కూడా చదవగలుగుతున్నాను. ఇంకా వాడు వెళ్ళినాం అట్లా సరదాగా వెళ్ళేసి వచ్చినాం పొలానికి. ఇంకా వాడు ఇక వాటర్తో ఎట్లా ఆడుకుంటున్నాడు అంటే చూడండి, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంటికి వచ్చాకైతే చదవనీకైతే నాకైతే టైం దొరికింది, అది చాలు నాకు. ఇంకొకటి ఏంటంటే మా ట్రెడిషనల్ డ్రెస్ మా అక్క ఉండింది మా ఇంటి దగ్గర, సడన్గా వచ్చింది. ఇంకా తను నాకు ట్రెడిషనల్ డ్రెస్ అయితే వేసింది, నేను వేసుకున్నాను చూడండి ఒకసారి. ఇంకా గెటప్ వేసుకున్నా కానీ అవి వేసుకోవాలంటే చాలా కష్టం అసలు, ఎంత బరువు ఉంటాయి అవన్నీ, సిల్వర్వే ఉంటుంది కానీ ఎంత బరువు ఉంటుందో. sonu నాతో ఒక ఫోటో దిగిరా అంటే అసలు దిగనికి కూడా రావట్లేదు వాడు. ఆ డ్రెస్ అయితే చూడండి ఎంత బాగుందో, చూడండి ఎట్లుందో డ్రెస్, చాలా హెవీగా ఉంటుంది. మీకు నచ్చితే ఒక్క లైక్ అయితే చేయండి, subscribe please. Thank you so much.